Annabelle ఇది ఒక భయపెట్టే బొమ్మ. దీని వెనుక ఎన్నో కథలున్నాయి. ఇవన్నీ చెప్పుకోవడానికి మాత్రమే రాసిన భయంకరమైన కథలా అంటే మాత్రం కాదు. దీని వెనుక ఒక నిజమైన కథ ఉందని అన్నాబెల్ను దాని ఆత్మను దాచిపెట్టిన వ్యక్తి లోరెన్ వారెన్ చెబుతున్నాడు. ఈ బొమ్మను చూడడానికే రోజుకి వందల మంది ఈ మ్యూజియానికి వస్తూ ఉంటారు. అలా వచ్చిన వాళ్ళు అన్నాబెల్ను తిట్టినా హేళన చేసినా ఆ బొమ్మ ఓవర్ నైట్లోనే వాళ్లను చంపేస్తుందనేది చాలామంది నమ్మకం. అందుకే ఆయన చెప్పిన కథ ప్రకారమే కంజ్యూరింగ్ దగ్గర నుండి Annabelle creation వరకు ఎన్నో సినిమాలు వచ్చాయి. ఆశ్చర్యమేమిటంటే అన్నాబెల్ మీద వచ్చిన ప్రతి సినిమా హిట్టే. కథ ఒకటే కానీ కథనమే వేరు. అయితేనేం ఈ బొమ్మ ఉంటే చాలు సినిమా హిట్టే. అన్నాబెల్ అసలు స్టోరీ విషయానికి వస్తే ఇదో భయంకరమైన కథ. పంతొమ్మిది వందల డెబ్బైలో డోనా అనే అమ్మాయికి ఆమె తల్లి పుట్టినరోజు గిఫ్ట్గా అన్నాబెల్ అనే డాల్ని ఇచ్చింది. అయితే అప్పటికే అది వాడేసిన బొమ్మ. చీప్గా రావడంతో పాటు చాలా వెరైటీగా ఉందని చెప్పి వాళ్ళ అమ్మ డోనాకి ఇచ్చింది. అమ్మ ఇచ్చిన కానుక కావడంతో జాగ్రత్తగా తెచ్చి ఇంట్లో పెట్టుకుంది డోనా. ఇక తాను కాలేజీ చదివే సమయం కావడంతో తన క్లోజ్ ఫ్రెండ్ యాంజీని రూమ్మేట్గా ఉంచుకుంది. మొదట్లో ఆ బొమ్మను చూసి ఇద్దరూ అప్పుడప్పుడు ఆడుకుంటూ ఉండేవారు, పక్కన పెట్టుకునేవారు. కానీ కొన్ని రోజుల తరువాత ఆ బొమ్మ కదలడం మొదలుపెట్టింది. అది గమనించినా కూడా భ్రమపడ్డామేమో, లేకుంటే బొమ్మ కదలడమేంటి అనుకున్నారు. ఒకరోజు వాళ్ళు ఇల్లంతా సర్ది బొమ్మను బెడ్రూంలో పెట్టి కాలేజీకి వెళ్ళారు. కానీ వారు తిరిగి వచ్చి చూస్తే అది సోఫా మీద దర్జాగా కూర్చొని ఉంది. దీంతో వాళ్ళు షాక్ అయ్యారు. బొమ్మ నిజంగానే ఇక్కడికి వచ్చిందా, లేదంటే మేమే మరిచిపోయి ఇక్కడ పెట్టామా అని అనుకుని వదిలేశారు. కానీ రోజు రోజుకి ఆ బొమ్మ కదలటం మొదలుపెట్టింది. డోనా ఫ్రెండ్ యాంజీకైతే చీకటి అయితే చాలు అన్నాబెల్ బొమ్మే గుర్తొస్తోంది. నిద్ర పట్టడం లేదు, భయపడుతోంది. అప్పుడప్పుడు అర్ధరాత్రి కూడా బొమ్మ కదిలినట్లు నడిచినట్లు పక్క రూమ్ నుండి సౌండ్స్ వచ్చేస్తున్నాయి. ఇలా కాదని చెప్పి అన్నాబెల్ విషయం చెప్పకుండా వారిద్దరికీ కామన్ ఫ్రెండ్ అయిన లవ్ని పిలుచుకున్నారు. తను కూడా చాలా కూల్గా ఇంటికి వచ్చాడు. కానీ డోనా రూమ్లో ఉన్న అన్నాబెల్ బొమ్మను చూసి చిరాకు పడ్డాడు. ఏంటి ఈ బొమ్మ ఇంత చండాలంగా ఉంది, బొమ్మలంటే చాలా క్యూట్గా ఉండాలి, తీసి పడేయమని చెప్పాడు. అన్నాబెల్ ఆ మాట విని కనురెప్పలు కొట్టింది. ఆ విషయాన్ని వారు గమనించలేదు. కానీ అది మా అమ్మ గిఫ్ట్ అని డోనా చెప్పడంతో ఓకే అని కామ్గా ఉండిపోయాడు లవ్. ఒకరోజు డోనా లేని సమయంలో యాంజీ లవ్ మాత్రమే ఇంట్లో ఉన్నారు. రాత్రి పన్నెండయింది.
ఇద్దరు బుక్స్ చదువుకుంటూ ఉన్నారు. సడన్గా డోనా రూమ్లో నుండి వింత వింత సౌండ్స్ వస్తున్నాయి. తాను చూస్తానని లవ్ వెళ్ళి చూశాడు. అతడికి ఏమీ కనిపించలేదు. లైట్ వేయగానే అన్నాబెల్ డాల్ ఒక మూలకు తలదించుకుని కూర్చొని ఉంది. అది చూసి సడన్గా షాక్ అయ్యాడు లవ్. కావాలని కూర్చుందా లేకుంటే నిజంగానే నడుచుకుంటూ అక్కడికి వెళ్ళిందా అనుకున్నాడు. అయినా బొమ్మ నడవడమేంటి చీప్గా అని మళ్ళీ డోర్ వేసి తన రూంలో పడుకున్నాడు. ఇక ఆ తరువాత అన్నాబెల్ వచ్చి బెడ్పై నిద్రపోతున్న లవ్ని చూసింది. లవ్ డీప్ స్లీప్లో ఉన్నాడు. మెల్లిగా అతడి బాడీ పైకి ఎక్కింది. ఒకేసారి చెస్ట్ మీద కూర్చొని రక్కటం మొదలుపెట్టింది. ఆ తరువాత మెడ పట్టుకొని ఊపిరి ఆడకుండా గట్టిగా నిమిలింది. దీంతో ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ నిద్రలేచాడు. బొమ్మ రక్కడమేంటి కలగన్నానా అనుకున్నాడు. కానీ చెస్ట్పై రక్కిన ఆనవాళ్లున్నాయి. కొద్దిగా రక్తం కూడా కారుతుంది. మెడ ఎర్రగా ఉంది. ఏంటిది అని చూసి యాంజీని పిలిచాడు. ఇక తెల్లారాక డోనా రాగానే మొత్తం విషయం చెప్పాడు. నాకు ఏదో భయంగా ఉందని చెప్పాడు. ఇక వాళ్ళు చేసేది ఏమీ లేక ఒక మంత్రగాడిని పిలిపించి ఆ బొమ్మ విషయం కనిపెట్టమని చెప్పారు. అయితే అతను భయంకరమైన విషయాలు చెప్పాడు. ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు ఏడేళ్ల పాప ప్రమాదంలో చనిపోయింది. ఆమె పేరు అన్నాబెల్ హిగిన్స్. ఆమె చనిపోయినా కూడా ఆత్మ మాత్రం ఇక్కడే ఉంది. మీరు మంచిగా చూసుకుంటున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. లవ్ తనని చీకొట్టాడని అతడిపై దాడి చేసింది. మరి ఈ బొమ్మని తీసేయమంటారా అని అడిగిన అతని ప్రశ్నకు వాళ్ళు మరేం పర్వాలేదు, మేం ఉంచుకుంటాం అని అన్నారు. అదే విచిత్రం. ఎందుకంటే డోనా అది మా అమ్మ ఇచ్చిన గిఫ్ట్ అనడంతో యాంజీ లవ్ కూడా ఒప్పుకున్నారు. ఇలా కాలం గడుస్తోంది. కానీ అన్నాబెల్ అరాచకం ఇంట్లో ఎక్కువైపోయింది. ఇల్లంతా మనిషిలా తిరుగుతోంది. డోనాకు యాంజీకి భయం ఎక్కువైంది. లవ్ కూడా భయంతో ఇంటికి రావడం మానేశాడు. ఒకరోజు డోనా కాలేజ్ నుండి రూమ్కి ఆలస్యంగా వచ్చింది. యాంజీ తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది. డోరు తీసి లైట్ వేయగానే డోనా గుండె ఆగినంత పనయింది. సోఫాలో సీరియస్గా తల కిందకు పెట్టి కూర్చుంది అన్నాబెల్. దగ్గరకు వెళ్ళి చూస్తే చేతులకు రక్తం. అంతే, తనకు ఏం చేయాలో అర్థం కాలేదు. లవ్కి ఫోన్ చేసి ఆత్మలు క్షుద్రపొదులు చేసే ఒక చర్చి ఫాదర్ని పిలిపించింది. ఇక ఆ ఫాదర్ వచ్చి చూడగానే ఆయనకు గుండె పోటు వచ్చినంత పనైంది. తనని ఏమన్నా కూడా చంపేస్తుంది అని మాత్రం తనకి అర్థమైంది. అన్నాబెల్ పిచ్చిగా చూస్తోంది, కదులుతోంది. ఇక ఆ ఫాదర్ ముందుగా ఈ బొమ్మని ఈ ఇంటి నుండి పంపించి వేయాలి అనుకున్నాడు. కానీ ఆ ఇల్లు దాటితే చంపేస్తుందేమో అని మరో భయం. ఇక ఆ చర్చి ఫాదర్కు కూడా భయం వేసి చేసేది ఏం లేక తన స్నేహితుడు లారిన్ వారెన్ను పిలిపించాడు. ఆ ఫాదర్ ఈ బొమ్మలో ఆత్మ ఉందని చెప్పడంతో వారెన్ నమ్మలేదు. ఆత్మలు మనుషుల్లోకి వస్తాయని తెలుసు, కానీ బొమ్మల్లోకి ఏంటి నాన్సెన్స్ అన్నాడు. కానీ ఆ ఫాదర్ మీద అతనికి చాలా నమ్మకం ఉంది. అయితే ఆ సమయంలో వారెన్ చెప్పిన మాటలు ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఈ బొమ్మ టార్గెట్ డోనా. ఈ బొమ్మలో ఉన్న ఆత్మ డోనాలోకి ప్రవేశించాలని కోరుకుంటోంది. కానీ డోనా శరీరంలోకి వెళ్ళలేకపోతోంది. దానికి కారణం మాత్రం తెలియదు. కానీ ఈ బొమ్మను అర్జెంటుగా బయటకు తరలించాలి, దీని ఆత్మను బంధించాలి, లేదంటే ఏ నదిలో అయినా పూజలు చేసి సిలువ వేసి కట్టిపడేయాలి అని చెప్పాడు. మరి ఆ పని ఎవరు చేస్తారు అంటే నేను చేస్తాను అని అన్నాబెల్ని చేతిలోకి తీసుకున్నాడు వారెన్. ఈ బొమ్మకి నేను బయటే సిలువ వేస్తాను అని చెబుతుండగా ఆ మాటలన్నీ అన్నాబెల్ వింటూనే ఉంది. దాన్ని అలాగే బయటకు తీసుకువెళ్ళాడు. కారులో కూర్చోబెట్టుకుని అలా వెళుతూ ఉన్నాడు. ఆ కారులో వెనకాలే ప్రీస్ట్ కూర్చున్నాడు. స్పీడ్గా వెళ్ళొద్దని ప్రీస్ట్ హెచ్చరించడంతో కారు స్లోగా వెళుతోంది. కానీ స్టీరింగ్ తిరగడం లేదు, బ్రేకులు పడడం లేదు. అన్నాబెల్ని ఒక బ్యాగ్లో ఉంచారు. బ్యాగ్లోని బొమ్మ పైకి ఎగిరెగిరి పడుతోంది. బ్యాగు తీసి మాంత్రికుడు ఇచ్చిన నీళ్లను చల్లారు. అన్నాబెల్ కాసేపు కామ్గా ఊరుకుంది. వారు ఎలాగో అలా గండాలు గండాలు దాటి మెల్లిగా ఇంటికి చేరుకున్నారు. ఇంటి ముందు ఒక పాత డబ్బాలో దానిని పెట్టి బంధించాడు. మంత్రదండం ఆ పెట్టెలోనే పెట్టాడు. అయితే వారెన్ కుటుంబ సభ్యులు ఇది వింతగా చూస్తున్నారు. వారెన్ దాని గురించి చెప్పాడు. దీనిని ఏం చేద్దాం అని వారు అడిగారు. దీనిని మనం ఏం చేయలేం, కానీ ఈ బొమ్మని మనం ఏమీ అనకపోతే అది మన జోలికి రాదు, మీరు కూడా అనవద్దు అని చెప్పాడు వారెన్. అయితే ఒకరోజు ఒక చర్చి ఫాదర్ వారెన్ ఇంటికి వచ్చి ఆ బొమ్మని గేళీ చేశాడు. నువ్వు బొమ్మవి, మనుషులను చంపలేవు అని తప్పుగా దానిని ఎగతాళి చేశాడు. అయితే ఆ చర్చి ఫాదర్ ఆ కారులో ఆ సమయంలో తిరిగి వెళుతుండగా ఘోర ప్రమాదంలో చనిపోయాడు. ఆ తరువాత మళ్లీ తన మంత్రశక్తులతో బంధించి చర్చి ఫాదర్ని పిలిపించి మళ్లీ ఇంకో పెట్టెలో పెట్టి బంధించాడు వారెన్. ఇప్పుడు ఆ పెట్టె వారెన్ మ్యూజియంలో ఉంది. కావాలంటే ఒక్కసారి మీరు గూగుల్లో చెక్ చేసి చూడండి. ఇక ఆ మ్యూజియానికి వెళ్ళిన వాళ్ళు కూడా దానిని చూసి కామ్గా వచ్చేయాలి. దానిని టచ్ చేసినా కామెంట్ చేసినా సరే ఎవ్వరూ ఇంటికి వెళ్ళరనే రూమర్ ఇంకా ప్రచారంలోనే ఉంది. మరి అది నిజమేనా తెలియాలంటే మాత్రం మీరొక్కసారి అన్నాబెల్ దగ్గరకు వెళ్ళి దాన్ని తాకండి లేదా ఎగతాళి చేయండి. అసలు విషయం మీకే తెలుస్తోంది. కానీ అంత సాహసం ఎవరూ చేయలేకపోతున్నారు. ఇప్పటికీ దానిని చూస్తుంటేనే వణకిపోతున్నారు. కానీ మీరు ధైర్యం చేయాలనుకుంటే మాత్రం అన్నాబెల్ గురించి ఒక్క బ్యాడ్ కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.